అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రాకి కూడా ఒక IPL team ఉంది. మీలో చాలా మందికి తెలియొచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఇక్కడ ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయం ఏంటంటే, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం తెలియదు, జర్నలిస్ట్ సాయి గారికి తెలియదు, ఆయన ప్రముఖ విశ్లేషకుడు కెఎస్ ప్రసాద్ గారికి తెలియదు. మన ఆంధ్రాకు కూడా ఒక IPL team ఉంది. andhra pradesh విడిపోయిన తర్వాత వాళ్ళు యాక్చువల్గా దాని పేరు, టీం పేరు మార్చుకొని విశాఖపట్నం కేంద్రంగా మ్యాచ్లు ఆడాలని చూశారు. వాళ్ళ హోమ్ గ్రౌండ్ విశాఖపట్నం అని చెప్పుకొని ఇక్కడ నుంచే IPL టీంని ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళైతే ప్రయత్నించినారు. కాకపోతే అప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది, క్యాపిటల్ amaravati ప్రకటించిన తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంది, త్వరలోనే amaravatiలో స్టేడియం నిర్మాణం పూర్తి చేస్తాము, అక్కడ amaravatiలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియమే కాకుండా దాని పక్కన ప్రాక్టీస్ కూడా సపరేట్ స్టేడియం అన్నమాట. చాలా అద్భుతమైన నిర్మాణము. భారతదేశంలో ఈడెన్ గార్డెన్స్, తర్వాత వచ్చి ముంబై, అంటే కలకత్తా, ముంబై, అంటే అహ్మదాబాద్ అంత పెద్దది కాకపోయినా చాలా అద్భుతమైన స్టేడియం నిర్మాణం అయితే పూర్తి అవుతుంది. మీరు అప్పుడు దాకా కొంచెం ఓపిక పడితే అప్పుడు amaravati పేరు మీద ఈ టీంని ఎస్టాబ్లిష్ చేద్దామని చెప్పి అప్పటి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత దానికి బీసీసీఐ ఎమ్మటే నిధులు కూడా ఇచ్చి బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు ఆ స్టేడియంని. 2020 నాటికి కంప్లీట్ అయిపోయి అంతర్జాతీయ ప్రమాణాలకి అనుగుణంగా వాళ్ళ అనుమతి తీసుకొని 2020లో IPL మ్యాచ్లు మంగళగిరిలో జరగాల్సింది. అంతలోపల మనం ఏం చేసాము, ఒక్క ఛాన్స్కి పోయాము, కకృతి పనులు చేసేసి మన నెత్తిన మామని తీసుకొచ్చి పెట్టుకున్నాం. ఆ మామ మొత్తం ఎక్కడ ఏది విధ్వంసం చేయాలో ఆ మొత్తం విధ్వంసం చేసి పాడేశాడు. ఆ టీం ఇక్కడ మన ఆంధ్ర స్థాయి చూడకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. పైగా ఇక్కడ ఉండే క్యాస్ట్ ఫీలింగ్స్ ఇంకా ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి, అవన్నీ మీరు తెలుసుకోండి. మొత్తం మీద మొన్న ఏం చేశారంటే ధైర్యం చేసి 2 మ్యాచ్లు ఆడారు విశాఖపట్నంలో, ఇది మా హోమ్ గ్రౌండ్ అని. ఎందుకంటే హక్కులు పోతాయి కదా, ఎప్పుడో ఒకప్పటికి మనకు రావాలి కదా ఇక్కడికి. పైగా వీళ్ళు ఏం చెప్తున్నారు, చెన్నై సూపర్ కింగ్స్తో మేము కోచింగ్ ఇప్పిస్తాము, ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక పనికిమాలిన ప్రోగ్రాం ఒకటి పెట్టారు, ప్రభుత్వ నిధులు కానొకడానికి. ఆ పెట్టి దానికి చెన్నై సూపర్ కింగ్ అక్కడికి వచ్చి ట్రైనింగ్ ఇప్పిస్తామనో వాళ్ళ కోచ్లు తీసుకొస్తామని ఏదో గప్పని గ్యాస్ 4 డైలాగులు కొట్టారులేండి. వాస్తవంగా చెప్పాలంటే మన ఆంధ్రాకు చెందినటువంటి శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి రాజాంలో పుట్టినటువంటి గ్రంథి మల్లికార్జునరావు గారిదే ఢిల్లీ క్యాపిటల్స్ టీం. అదే మన హోమ్ టీం, మన సొంత టీం. వాస్తవంగా చెప్పాలంటే ఢిల్లీ క్యాపిటల్స్ అనేది రాష్ట్రం విడిపోయిన తర్వాత, amaravati రాజధానిగా ఏర్పడిన తర్వాత, అక్కడ స్టేడియం నిర్మాణం పూర్తయిన తర్వాత amaravati పేరు మీదుగా ఆ టీం ఇక్కడ ఆడాల IPL మ్యాచ్లు. అందులో కూడా ఏంటంటే 4 మ్యాచ్లు అమరావతిలో, 3 మ్యాచ్లు విశాఖపట్నంలో ఆడే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అది 2020 నాటికి అమరావతిలో, అంటే ఎందుకంటే ఇక్కడ amaravati క్యాపిటల్ అనౌన్స్ అయిన తర్వాత ఆ పేరు అనేది విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోవాలి. దాన్ని కూడా ఆనాటి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని రిక్వెస్ట్ చేసుకుంది వాళ్ళని, ఒక్క 2 సంవత్సరాలు ఆగండి, ఇమ్మీడియట్గా ఇక్కడ స్టేడియం కంప్లీట్ చేసేస్తాం, అన్ని వస్తువులు కల్పిస్తాము, మీకు ట్యాక్స్ డిడక్షన్ కూడా ఇస్తాము, పైగా మేమే ఆర్థిక సహాయం కూడా చేస్తామని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు ఆగారు. అదనమాట. తర్వాత ఏం జరిగింది అనేది మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు andhra cricket అసోసియేషన్ పరిస్థితి, మొన్న హనుమ విహారిని ఏదో టీంలోంచి బయటికి నెట్టేశారు కదా, ఆ తర్వాత కూడా రచ్చ అయింది. కాబట్టి ఇప్పటికైనా సరే నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కోరుకుంటున్నాను, ఆయన ఏదైతే ఢిల్లీ క్యాపిటల్ ఓనర్ ఉన్నాడో ఆయన భారతదేశంలోనే 13వ అతిపెద్ద కుబేరుడు అనమాట. అలాంటి ఆయన టీము, దానికి మెంటార్గా సౌరవ్ గంగూలీ. ఇలాంటి వాళ్ళని అందరినీ మన వాళ్ళైతే వాళ్ళని పక్కన నెట్టేసి ఈయన చెన్నై సూపర్ కింగ్ కాడికి వేసి వాళ్ళని మాట్లాడుకొని ఏదో ట్రైనింగ్ ఇప్పిస్తాడంట. మన సొంత టీం ఉంది, అది ఇప్పటికైనా కళ్ళు తెరిచి కొంచెం ఆలోచించండి. ఇలాంటి జర్నలిస్ట్ సాయిగాళ్ళు, తర్వాత వచ్చి వాడెవడో గడ్డం పెంచుకొని ఉంటాడు పిచ్చినా కొడుకులాగా, వీళ్ళ మాటలు నమ్మబాకండి. ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోండి, మీ అభివృద్ధిని కాంక్షించే వాళ్ళని ఎన్నుకోండి, మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.